కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా జలదంకి మండలం బ్రాహ్మణక్రాక అగ్రహారం కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పురిటిగడ్డ. కావ్య మమ్మల్ని అక్కున చేర్చుకున్నాడని, గడప తొక్కిన వారికి సాయం చేసిన మంచి వ్యక్తి అని కొనియాడుతున్న గ్రామ ప్రజలు. బ్రాహ్మణక్రాకలో జరిగిన అభివృద్ధిలో కావ్య మార్కు కూడా ఉంటుందన్న గ్రామస్తులు. ప్రభుత్వం నెరవేర్చాల్సిన పనులను వ్యక్తులకు ఆపాదించడంపై అగ్రహారం ప్రజల్లో అసహనం. ఐదు సంవత్సరాల జగన్ ప్రభుత్వంలో రోడ్లపై తట్టమట్టి వేయలేదంటూ ఆటో వాళ్ళ ఆగ్రహం. ఆటోలో ప్రయాణం నరకం చూస్తున్నామంటూ జగన్ సర్కార్పై నిప్పులు జరిగిన ఆటోలోని మహిళా ప్రయాణికురాలు.
కావలి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి స్వగ్రామం అయిన జలదంకి మండలం బ్రాహ్మణక్రాక అగ్రహారంకి వచ్చాం మనం. ఇప్పుడు ఇక్కడ ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుందంటే కావ్య కృష్ణారెడ్డి పైన ఆయన గ్రామానికి ఆయన ఏమి చేయలేడు, కావలికి ఏం ఒరగబెడతా అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తున్నారు. దానిపై క్లారిటీ ఇచ్చేందుకు మనం అక్కడ ఉన్న స్థానికులతో కూడా మాట్లాడేందుకు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చూస్తే మటుకు ఆయన జల్ల అగ్రహారంలో సిమెంట్ రోడ్లు మొత్తం వేయించింది ఆయన ఎంపీపీగా ఉన్న టైంలో. ఆయన గ్రామానికి సిమెంట్ రోడ్లు కానీ, బావి డెవలప్మెంట్ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, మెయిన్ రోడ్ సిమెంట్ రోడ్డు కానీ ఇవన్నీ ఆయన వేశారని ఆయన గ్రామస్తులు చెప్తున్నారు. ఇక్కడ కూడా గ్రామస్తులు చాలామంది మహిళలు కూడా ఇక్కడ ఉన్నారు. వారిని కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆయన మీద రకరకాలుగా పుకార్లు చేస్తున్నారు, ఆయన ఏం చేయట్లేదు, గ్రామానికి ఏం చేయలేదు, అక్కడ చేయకుండా ఇక్కడికి వచ్చి మాటలు చెప్తున్నాడు అని. ఇక్కడున్న ఆ గ్రామస్తుల్ని ఆ మహిళ అడిగి తెలుసుకుందాం. మా చెప్పండి, ఈరోజు కావ్య కృష్ణారెడ్డి మీ సొంత గ్రామం, ఆయన రాజకీయాలు ఉన్నప్పుడు ఈ గ్రామానికి ఏం చేశాడు?
ఈ గ్రామానికి మంచి పనే చేశాడు కృష్ణారెడ్డి, పర్వాలేదు. ఆయన చేసి ఆయన చేసిన వాళ్ళు బాగానే చేస్తారు. ఇంటికి పోయినా కూడా ఏ ఏ అవసరం వచ్చినా చూస్తాడు, అన్నీ చేస్తాడు. మంచివాడే కృష్ణారెడ్డి.
ఏమేమి వేశారమ్మా ఈ గ్రామం అంటే ఏం డెవలప్మెంట్స్ ఏం చేశారు?
గవర్నమెంట్ అడిగిన వాళ్ళకి అన్నీ ఇచ్చి ఉండడు ఆయన. కానీ మేము పాలేదు. కానీ ఆయన ఆయన కాడికి పోయిన వాళ్ళకి ఈ గ్రామంలో అందరికీ ఏమీ చేసే ఉండడు, చేయకుండా ఏం లేడు. మంచివాడే కృష్ణారెడ్డి. ఆయన ఏమి చేస్తాడు, మంచివాడే. కృష్ణారెడ్డికి వేసినా గెలిపించినా ఆయన అన్నీ చేస్తాడు. ఆయన కాడికి పోతే కాదండు.
కావల్లో ఆయన గురించి ఏంటంటే ఆయన మంచోడు కాదు, ఆయన రౌడీ, ఆయన.
సరే, వాళ్ళకి తెలియదు కాబట్టి మా ఊరు కాబట్టి మాకు తెలుసు కదా, ఆయన మంచివాడే. ఎక్కడైనా కూడా చేస్తారు, కావాలి వాళ్ళకైనా చేస్తారు. ఆయన గెలిపిస్తే ఆయన ఏ సహాయం చేస్తారు. ఎక్కడున్నా సరే ఆయన వచ్చి చేపిస్తాడు.
అలాగే ఇక్కడ మరో మహిళ ఉన్నారు, పెద్ద ఉంది అక్కడ, ఆమెను అడిగి తెలుసుకుందాం. మా చెప్పమ్మా, కావ్య కృష్ణారెడ్డి తెలుసా మీకు?
తెలుసు.
ఎలాంటి వారమ్మా?
మంచివాడే.
ఏం పనులు చేశారు?
ఆయన ఆయన కూడా చేశాడు, డబ్బులు పోయిన వాళ్ళకు డబ్బులు ఇచ్చేది, అన్ని సాయాలు బాగానే చేశాడు చేశాడు.
కావల్లో అతని గురించి బా అతను మంచోడు కాదు, మంచి చేయడు అని చెప్తున్నారు.
మంచివాడు కాదంటే అంటారు తెలవని వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఇట్ట మనం బాగా మంచివాడే మనం చెప్తాం కదా.
కాబట్టి ఆయన మేమే గెలిపించుకున్నాం.
అలాగే ఇక్కడ ఉన్న మా స్థానికులు అయితే చెప్తున్నారు వారి గురించి, అతను మంచోడనే చెప్తున్నారు. ఆయన ఎలాంటి ఆపద వచ్చి ఇంటికి వెళ్తే ఆయనకి ఏమైనా హెల్ప్ చేసే అలవాటు తప్ప ఇంక వేరే ఉద్దేశం లేదు. కాకపోతే గిట్టని వాళ్ళు అతని మీద దుష్ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. ఆయన వ్యక్తిగతంగా అయితే చాలా మంచివారు, మా గ్రామానికి కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఏ ఆపద వచ్చి మనం ఆయన గడప దొక్కితే ఆయన ఆదుకుంటారని చెప్తున్నారు. మనం ఇప్పుడు బ్రాహ్మణ క్రాక అగ్రహారం మండల ప్రజా పరిషత్ పాఠశాల వద్ద ఉన్నాము. ఇక్కడ చూస్తే ఇది పాత బిల్డింగ్, ఇది పాత ఓల్డ్ బిల్డింగు. ఆ తర్వాత ఇది కావ్య కృష్ణారెడ్డి టైంలో ఈ బిల్డింగ్ని నూతనంగా నిర్మించారు. ఆయన ఎంపీపీగా ఉన్న టైంలో నూతన భవనం నిర్మించారు. అలాగే ఇక్కడ సదుపాయాలు చూస్తే ఇక్కడ టాయిలెట్స్ టాయిలెట్స్ చూస్తే మరీ పాడుపడిపోయి ఉన్నాయి. ఇక్కడ డోర్లు ఇవన్నీ బాగా దెబ్బతినిపోయి ఉన్నాయి. ఈ టాయిలెట్స్ పిల్లలకి ఇబ్బందిగా ఉందని చెప్పేసి నూతనంగా అక్కడ నాడు నేడు కార్యక్రమంలో భాగంగా నూతనంగా టాయిలెట్స్ నిర్మిస్తు నిర్మించారు. ఇవి కూడా కొంత డెవలప్మెంట్ కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ బిల్డింగ్లు నూతన భవనాలు రావాల్సి ఉంది. ఈ పిల్లలకు చదువుకునేందుకు విద్యా సామాగ్రి కానీ కొన్ని నాడు నేడు కింద ఇంకా కొన్ని రావాల్సి ఉంది. అలాగే ఈ బిల్డింగ్ కూడా ఈ బిల్డింగ్ కూడా నూతన భవనం కూడా నిర్మిస్తే ఇక్కడ పిల్లలకు చదువుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ మనం మాట్లాడేందుకు స్థానికులు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళని అడిగి చేస్తున్నాం. సార్ చెప్పండి, ఈ స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉంటారు?
ఒక యాభై మంది అంగన్వాడీ బిల్డింగ్ ఇది. ఇది మామూలు పిల్లకాయలు యాభై మంది దాకా ఉన్నారు. మొన్న అలా నాడు నేడు దేనికి దేనికని దీన్ని షిఫ్ట్ కావాలని చూస్తే ఆ రోజు ఊరు అందరం కలిసి ఇది చేసుకుని అట్లా ఇది నిలబెట్టుకోగలిగినాం. అది తొమ్మిదో మైలుకి చిన్న పిల్లకాయల రోడ్డు అంతా తారు రోడ్డు, దాని మీద వెహికల్స్ వస్తే దానికి ఇబ్బంది అవుద్దని అందువల్ల మామూలుగా అందరం ఊరంతా ఎక్కి దాని గురించి మాట్లాడుకొని చిన్న పిల్లకాయలు వెళ్ళలేరు, అప్పటికో లేదో ట్రావెలింగ్ దానికి వెహికల్ పెడతాను అయినా ఈ కుదిరే కాదులేని అందరం ఏం చేసుకుని ప్రస్తుతానికి నేను ఇది ఆపగలిగిన.
ఎక్కడ షిఫ్ట్ అవ్వాలనుకో? ఇప్పుడు నాడు నేడు కింద మీకు కొత్త భవనాలు అవి ఏమి అందించలేదా?
దీని కొత్త భవనం అంటే ఇది గిల్స్ వచ్చింది, దీనికి రీమోడలింగ్ వచ్చింది. అది అది ఓన్లీ టైల్స్ ఇచ్చండి, ఇలా రీమోడలింగ్ ఇది గిల్స్ బాత్రూమ్ ఒకటి వచ్చింది.
రీమోడలింగ్ ఎక్కడ చేసినట్లేదు? ఇక్కడ స్థానికంగా మీ మీ గ్రామస్తులు కావ్య కృష్ణారెడ్డి ఉన్నారు, వాళ్ళు ఈ గ్రామాన్ని ఏమన్నా డెవలప్ చేశారా గతంలో కానీ ఎప్పుడైనా?
గతంలో అతను తగ్గట్టు అతను కొద్దిగా చేసుకున్నాడు. ఊరు ఇది కదా, కొద్ది గొప్ప చేసుకున్నాడు అతను అంత ఇబ్బంది ఏం లేదు, అతని వల్ల న్యాయమే కానీ అన్యాయం ఏం లేదు అనేది.
ఇప్పుడు గ్రామంలో సిమెంట్ రోడ్లు ఇవన్నీ ఎవరే ఇచ్చారు?
అంత ప్రజెంట్ అంతకుముందు ఇప్పుడు అతను అతను మొన్నటిదాకా అతనే ఉన్నాడు మెయింటింగ్, అతను చేసినాడు. సిమెంట్ రోడ్లు అంటే ఒకటారా బజార్ మిగతాంతా క్లియర్ అయిపోయింది.
అదే ఎవరేశారు?
సిమెంట్ రోడ్డు మొన్నటిదాకా కావ్య కృష్ణ ఉన్నాడు కదా, అతని ద్వారానే సిమెంట్ రోడ్లు వేసేసినాడు.
అలాగే కా స్కూలు బయటికి తీసుకెళ్లాలన్నా కూడా వాళ్ళు గ్రామస్తులంతా ఏకమై ఈ స్కూల్ ఇక్కడే ఉంచాలి, మా పిల్లలు ఇక్కడే చదువుకోవాలని చెప్పేసి గ్రామస్తులు చెప్తున్నారు. అలాగే ఇంకా నాడు నేడు కార్యక్రమంలో ఇంకా మరిన్ని వసతులు కల్పిస్తే మా పిల్లలు బయటకు పోకుండా ఇక్కడే హ్యాపీగా చదువుకుంటారని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. మనం జలదంకి మండలం బ్రాహ్మణకాక అగ్రహారం రోడ్డు, ఇది తొమ్మిదో మైల్ నుంచి కొత్తపల్లికి వెళ్ళే కన్వర్షన్ రోడ్డు ఇది. ఈ రోడ్డు అంతా చూడండి ఎలా ఉందో, గుంతలుగా ఉన్నాయి. ఈ ఐదేళ్ళు కానీ ఈ పదేళ్ళ నుంచి దాదాపుగా ఇక్కడ రోడ్డు వేసిన పాపానే పోలేదంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఆటోలు రావాలన్నా కూడా ఆటోలు, బస్సులు, మోటార్ వెహికల్స్ ఇవన్నీ ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. కానీ అది చూడండి, ఆటో రావాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో. ఈ రోడ్డు ఇంతవరకు ఎక్కడా కూడా కనీసం డ్యామేజ్ వర్క్ కూడా చేయలేదని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. ఇక్కడ తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. రావాలంటే ఈ రోడ్డు మీద నడవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు ఎలా, రోడ్డు పరిస్థితి ఎలా ఉంది?
రోడ్డు కొంచెం దారుణంగా ఉందండి.
ఎన్ని రోజుల నుంచి?
ఇది ఫోర్ ఇయర్స్ పై నుంచి ఉంది. ఫోర్ ఇయర్స్ పై నుంచి మధ్యలో ప్యాచర్స్ వేసారు ఒకసారి, అంతే. పట్టించుకోవాలి అసలు ఎవరు.
అసలు డ్యా డ్యామేజ్ వర్క్ కూడా చేయలేదా?
లే, ఒకసారి చేశారు, కొంచెం చేశారు, తర్వాత ఇంక వదిలేసారు.
ఏం బాగాలేదండి, గతుకులుగా ఉంది, చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం.
మీదేవరు?
మాది బ్రాహ్మణ కాక, కావలి బ్రాహ్మణ కాక.
ఎక్కడికి తిరుగుతూ ఉంటారు?
రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది. ఏమైనా బాగలేకపోయినా కానీ తీసుకెళ్లాలన్నా కొంచెం నీరసంగా ఉంది, ఇబ్బంది అవుతుంది ప్రజలకు కూడా.
ఇగో ఆటో వాళ్ళు లేడీస్ ఉన్నారు, వాడిని అడిగి చేస్తామమ్మా. ఎలా ఉందమ్మా రోడ్డు, ఎలా ఉంది ఇక్కడ?
రోడ్డు అసలు బాగోలేదండి. అసలు రావాలన్నా పోవాలన్నా భలే ఇబ్బందులు అవస్థలు పడుతున్నామండి మేము.
ఎన్ని రోజుల నుంచి ఉందమ్మా?
చాలా సంవత్సరాల నుంచి ఎవరు బాగు చేసినా కూడా ప్యాచ్లు అతికే వేస్తారు కానీ పూర్తిగా దాన్ని బాగు చేయరు.
అవును, మీరు ఎప్పుడు అధికారులు కానీ నాయకులు కానీ చెప్పలేదా?
చెప్తే వాళ్ళు పట్టించుకుంటారు కదా సార్, మేమేం చేయగలము?
అలాగే ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా నాయకులకు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పేసి స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైనా సరే ఏ గవర్నమెంట్ వచ్చినా మాకు వెంటనే రోడ్డు వేసి మాకు భద్రతా అవకాశం కల్పించాలని చెప్పేసి స్థానికులు స్థానికులు తెలియజేస్తున్నారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.